మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రామానంద చటర్జీ ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రామానంద చటర్జీ 159వ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరై చటర్జీ చిత్రపటానికి నివాళులర్పించారు. టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్రావు, కౌడిపల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు రఘు, కాంగ్రెస్ పార్టీ మెదక్ జిల్లా సెక్రటరీ పాషా, బీజేపీ రాష్ట్ర నాయకుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ హాజరయ్యారు. సందర్భాన్ని ఉద్దేశించి టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు తనుగుల జితేందర్రావు మాట్లాడుతూ, భారతదేశంలోని మొట్టమొదటి జర్నలిస్టుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన చటర్జీ గారి 159వ జయంతిని నిర్వహించడం జర్నలిస్టు పత్రికా రంగానికి గర్వకారణమన్నారు. నేటి పత్రికా రంగాల్లో ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సమాజానికి సేవలందిస్తూ సమాజం పట్ల ప్రాధాన్యత వహిస్తున్న జర్నలిస్టులందరికీ గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాను అన్నారు. నేడు రాజకీయ రంగాల్లో వారు సమాజం పట్ల మంచి గుర్తింపును పొందుతున్నారంటే అందుకు కారణం పత్రికా రంగమే. సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను వెలుగులోకి తీసుకువచ్చే విధంగా నిజమైన నికార్సైన జర్నలిస్టుగా పేరు ప్రఖ్యాతలు పొంది రామానంద చటర్జీ ప్రవేశపెట్టిన పత్రికా రంగానికి మరింత పేరును తీసుకురావాలని అన్నారు. అనంతరం రామానంద చటర్జీ ప్రెస్ క్లబ్ జయంతి సందర్భంగా వారు కౌడిపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
రామానంద చటర్జీ 159వ జయంతి ఈరోజు నాకు తెలిసి మెదక్ జిల్లాలో ఎక్కడ జరగకుండా అనుకుంటా ఈ కౌడిపల్లి మండలంలో వారి యొక్క జయంతి నిర్వహిస్తారు. వారి సేవలను గుర్తించి వారి పేరు మరి మారుమూలన కొన్ని ప్రభుత్వాలు ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళ పేర్లను కొంతమంది మరి కప్పిపెట్టి వారి పేర్లను బయట తీయలేదు. తీయక వాళ్ళు దేశానికి ఎంతో సేవ చేసిరు కానీ కనుమరుగైపోయినాయి. మరి అలాంటి నాయకుని, అలాంటి ఒక తొలి మొట్టమొదటి జర్నలిస్టు మరి ఈ యొక్క దేశానికి సేవ చేసి మరి ప్రజల కోసం, బడుగు బలహీనాల కోసం, మరి అదేవిధంగా ఎన్నో ఒక జర్నలిస్ట్ అంటే ఇప్పుడు భయం లేకుండా తిరుగుతున్నారు జర్నలిస్టులు, కానీ ఓ టైంలో వారికి ఉన్న కష్టాలు వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి మేము జర్నలిస్టులం అని. ఎందుకంటే అప్పటి నాయకత్వం అట్లుండి మరి వీళ్ళను అనగదొక్కాలే, మరి వీళ్ళంతా కూడా ప్రజల కోసం పాటుపడతారు, ప్రజాసేవ, అవినీతిని బయట పెట్టే వాళ్ళు అనేది ఒక కక్షపూరితమైన విధానం ఉండేది. అవన్నీ కూడా ఇప్పుడు పోయినాయి. మరి దేశానికి జర్నలిస్టులు, విలేకరులు అనేది సేవ చాలా అందుతుంది. మరి ఈరోజు ప్రజలు భారతదేశంలో చైతన్యం అయిందంటే మొట్టమొదలుగా మరి వారికి స్ఫూర్తి నింపేదంతా కూడా జర్నలిజం సోదరులే అని నేను చెప్పడం జరుగుతుంది. మరి నేను కూడా ఒక గౌడ సంఘంలో ఒక 20-25 సంవత్సరాల నుంచి ఆర్థికంగా నేను ఎప్పుడైతే ఎదిగిన నుంచి కూడా ప్రజాసేవ కోసం అని చెప్పి నేను రాజకీయాలకు రావడం జరిగింది. రాజకీయాలకు వచ్చినప్పుడు మరి 400 సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న అనే ఒక గొప్ప రాజు పరిపాలించిండు మన తెలంగాణను. ఆయన చరిత్రను కూడా మొత్తానికి పేరు లేకుండా ఆయన చరిత్రను కప్పిపెట్టినాయి కొన్ని ప్రభుత్వాలు. అయితే స్వామిగౌడు మండల చైర్మన్ అయినప్పుడు ఆయన లండన్ పోతే లండన్లో ఈయన చరిత్ర, ఈయన విగ్రహం కనపడింది. అప్పుడు ఆయన వచ్చి మాకు చెప్పడం జరిగింది. చెప్తే మేము ఒకటే చెప్పినాం, అన్న మరి ఒక బడుగు బలహీన వర్గాలను ఐక్యత చేసి 400 సంవత్సరాల కిందనే పోరాటం చేసిన వ్యక్తి, అంత గొప్ప గొప్ప వ్యక్తి చరిత్ర తెలంగాణకు సంబంధించిన నాయకుడు రాజు, మరి ఆయన చరిత్రను మనకు బయట తీయాలని చెప్పి మరి మేము అందరం కూడా కొంతమంది ముఖ్య నాయకులు తెలంగాణలో ఆయన చరిత్రను తీసి మరి బయట మందికి చెప్పుడే కాదనే ఉద్దేశంతో నర్సాపూర్లో కూడా మరి ఆయన విగ్రహాన్ని పెట్టినాం నర్సాపూర్లో. మరి ప్రతి ఏటా కూడా 12 సంవత్సరాల నుంచి ఆయన జయంతి వర్ధంతులు చేస్తున్నాం. మరి మీకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మరి రామానంద చటర్జీ మరి మొట్టమొదటి ఏకైక వ్యక్తి, ఫస్ట్ జర్నలిస్ట్ అంటే ఆయన ఎంత కష్టపడి మరి జర్నలిజాన్ని తయారు చేసి ప్రజల కోసం పోరాడాలనేది మరి ఉద్భవించిందో మీ అందరికీ కూడా తెలిసే. మరి అలాంటి వ్యక్తిని ఈ కౌడిపల్లి మండలే కాదు ప్రతి
159వ జయంతి పురస్కరించుకొని మరి మన కౌడిపల్లి మండలంలో మరి ఇక్కడ ప్రెస్ క్లబ్లో వారి జయంతిని జరుపుకోవడం, మరి జ్యోతి వెలిగించుకొని మరి దీనికి ముఖ్య అతిథిగా మరి మీ టీజేఏసీ ప్రెసిడెంట్ గారు జితేంద్రరావు గారు రావడం మరి చాలా సంతోషంగా ఉంది అన్నగారు. మరి మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా సంతోషదాయకంగా ఉంది. మరి లాస్ట్ ఇయర్ మరి పిలిచినప్పుడు మేము యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కాలేకపోయినాం. అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో హడావుడి ఉండింది, మాకు ఇంకా అప్పటికి క్యాండిడేట్ అనౌన్స్ కూడా కాలేదు. సో ఆ హడావుడిలో ఉన్నాం కాబట్టి పోయిన సంవత్సరం మా ఆఫీస్ కూడా ఇక్కడ పక్కనే అన్న, just next building is our Congress party office, Kowdipally mandal. So ఈసారి ఈ విధంగా రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి కొన్ని మాకు వేరే కార్యక్రమాలు ఉండే, కానీ దానికంటే నా మండలంలో ఉన్న ప్రోగ్రామ్స్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మరి అక్కడ మా నాయకులను కలిసి ఇటు రావడం జరిగింది. మరి అదేవిధంగా కొన్ని వేరే విలేజెస్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరి ఈ విధంగా మరి నాకు చాలా తక్కువ నాలెడ్జ్ ఉందన్న రామానంద చటర్జీ గారి గురించి. ఇప్పుడే మరి నాగరాజు కూడా చెప్తుంటే వినడం జరిగింది. ఆయన స్వాతంత్రం, మన దేశానికి స్వాతంత్రం రాకముందు 4 సంవత్సరాల ముందే ఆయన పరమపదించినా కూడా ఆయన విలువలు, మరి ఆయన ఏదైతే పాత్రికేయులకు కానీ పత్రికా రంగానికి చేసిన సేవలు మరి ఇప్పటికీ 100 సంవత్సరాల తర్వాత, 150 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా గుర్తుపెట్టుకొని మరి ఈ విధంగా ఆయన పేరు మీద ప్రెస్ క్లబ్లు ఓపెన్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటున్నామంటే ఆయన సేవలు చిరస్మరణీయమైన సేవలనే చెప్పుకోవాల్సి వస్తుంది. మరి ఆయన ఇక్కడ మన ముందున్న చిత్రపటంలో చూసినట్టయితే గాంధీ గారితో ఆయన ముచ్చటిస్తున్న సన్నివేశం మన కళ్ళ ముందే కనపడుతుందంటే దాన్ని బట్టే మరి ఆయన స్వాతంత్రానికి కూడా ఎంతో సేవ చేస్తున్న వ్యక్తి. మరి అప్పట్లోనే ఆయన మన దేశానికి అప్పట్లో మీ డిజిటల్ యూట్యూబ్ ఛానల్ లేవు, డిజిటలైజేషన్ మన భారతదేశంలో లేదు. మరి ఆ రోజు ఒక వార్త ముందుకెళ్ళాలంటే ఒక పేపరు కలము తప్ప ఆ పేపర్ను కూడా ఊరూరా గ్రామ గ్రామాలు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా లేదు. ఓ మండలమో తాలూకాకో 2 పేపర్లు వస్తే దాంట్లో చదువుకొని మరి వాళ్ళ నుంచి రచ్చబండ మీద అందరికీ చెప్పుకునే పరిస్థితులు ఆ రోజు. ఆ రోజుల నుంచి ఆయన ఈ పత్రికా విలువలు ఇంత దూరం తీసుకొచ్చారంటే మరి ఆయన స్ఫూర్తిని తీసుకొని మీరందరూ కూడా ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ జరుగుతున్నారు. తర్వాత పేపర్స్ మంత్లీ కానీ వీక్లీ కానీ డైలీ పేపర్సు, అదేవిధంగా ఈరోజు డిజిటల్ ప్రపంచం వచ్చింది. డిజిటల్ యుగంలో మరి మీరు digital channels, YouTube channels start చేసి మరి ఈ విలువలను కాపాడతారని చెప్పేసి నేను ప్రత్యక్షంగా నా ఒక వ్యక్తిగతంగా మీ అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే పత్రికా విలువలు చాలా చోట్ల తగ్గిపోతున్నాయనే చెప్పుకోవాలన్న జితేంద్ర అన్న. మరి డెఫినెట్గా వస్తున్న ప్రభుత్వాలు వాళ్ళ హక్కుల గురించి మీరు పోరాటాలు చేస్తున్నారు. మరి వస్తున్న ప్రభుత్వాలు కూడా మీకు వాళ్ళ నుంచి ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే ఇప్పుడు మన సోదరు కూడా చెప్పారు, మరి కొన్ని ఇక్కడ మన కౌడిపల్లి మండలంలో కూడా కొన్ని ఇళ్ల స్థలాలు అలాట్ చేయడం జరిగింది మరి ప్రెస్ మిత్రులకు. మరి అందులో మీరు భాగస్వాములా కాదా అనేది నాకు తెలియదు. మరి అలాంటిది ఏదైనా ఉంటే కూడా మనం దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పకుండా చేద్దాం.
మరి అది ఎట్లా ఉందంటే మీకు మీలో మీకే ఐక్యత ఉండాలి. ఇప్పుడు ఇందాక ఒక సోదరుడు చెప్పాడు, మీలో మీకే పత్రికా సోదరులందరిలో కూడా ఒక ఐక్యత కావాలా, విలువలను కాపాడుకుంటూ జర్నలిజం విలువలను కాపాడుకుంటూ ముందుకెళ్ళాలా. ఆ విలువలు కాపాడినట్టయితే ఈరోజు మీకు ఇమీడియట్గా ఒక గుర్తింపు రాకపోయినా దీర్ఘకాలికంగా తప్పకుండా పలానా జర్నలిస్టు పలానా పాత్రికేయుడు చాలా చక్కగా న్యూస్ రాస్తాడు, ఆయన న్యూస్ ఐటమ్కి చాలా మంచి స్పందన ఉంటుంది, ఆయన రాసిన ఎవరైతే ఎప్పుడైతే ఆ దృష్టిలో పడుతుందో ఆటోమేటిక్గా ఆయనకి ఈరోజు కాకపోతే రేపు తప్పకుండా మంచి గుర్తింపు అనేది వస్తుందని చెప్పేసి మీరు ఏదైతే మీరు ఎంచుకున్న జర్నలిజం ఉందో అది ఇమీడియట్గా మీకు ఫలితం రాకపోవచ్చు, కానీ దీర్ఘకాలంగా మంచి గుర్తింపు.